చూడండి, ఆయిల్ కాగాక మనం ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఫ్రై చేయాలి. అదేవిధంగా ఎండుమిర్చి ఎండుమిర్చి కూడా వేయాలి. చూడండి, ఇవన్నీ వేగాక ఇవన్నీ గోంగూర పచ్చడి ఇందులో తీసేసుకోవచ్చండి. చూడండి, అదే ఆయిల్లో గోంగూర ఫ్రై చేసి పెట్టుకున్నాం, ఆ గోంగూర వేసేసుకోవచ్చండి. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఉడకబెట్టేసుకోవచ్చు. గోంగూర అలా ఉడకనిచ్చానండి బాగా ముద్ద. చూడండి ఫ్రెండ్స్, గోంగూర అయితే అలా మగ్గుతుందో, ఇంకా వాటర్ తగ్గాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఎండుమిర్చి వేసుకున్నాక ఇలా మిక్సీ కొట్టేసుకోవాలి. ఉడకబెట్టిన గోంగూర కూడా దీంట్లో మిక్సీలో వేసేసుకొని నెమ్మదిగా కొట్టుకుందాం. ఇందులో ఒక సాల్ట్, పసుపు వేసుకొని చూడండి, మిక్సీ కొట్టేసుకుని గోంగూర పచ్చడి మనం ఇందులో వేసేసుకోవచ్చండి. గోంగూర పచ్చడి అంటే మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందని కొంచెం పోపు పెట్టు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మన గోంగూర చూడండి ఫ్రెండ్స్.